లక్ష్మి పెళ్లి మండపంలో అందరి ముందు పున్నమిని పట్టుకొని, చిచ్చి దరిద్రాలన్నీ కూడా నా కంటికే కనిపిస్తూ ఉంటాయి, ఎందుకో ఈ పున్నమిని చూస్తుంటే పృథ్వీని వల్ల వేసుకోవాలని చూస్తున్నట్టు అనిపిస్తుంది. అంత దాకెందుకు, నేను ఇప్పుడు చూసినప్పుడు కూడా నా నోటితో నేను చెప్పలేకపోతున్నాను. మొన్నటిసారి వచ్చినప్పుడు కూడా పున్నమి పృథ్వీని పట్టుకొనే కనిపించింది, ఇప్పుడు కూడా అంతే కనిపించింది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే నాకు కూడా అలానే అనిపిస్తుంది, ఎప్పుడు కూడా పృథ్వీ చుట్టే తిరుగుతూ ఉంది అని చెప్పి జాబిల్లి అంటుంది. నీతో ప్రేమగా ఉంటుంది, స్నేహితులంటే ఎలా ఉంటారో నాకు కూడా తెలుసు పృథ్వీ అని చెప్పి జాబిల్లి అంటూ ఉంటే ఇక పక్కనే ఉన్న లక్ష్మి కూడా ఎంతలా మార్చేసిందిరా నిన్ను, బయటంటే నటించారు అనుకుందాము, కానీ లోపల నీ రూమ్లోకి రావాల్సిన అవసరం ఏముంది, నీ మీద పడుకోవాల్సిన అవసరం ఏముంది అని చెప్పి లక్ష్మి అందరిలో పట్టుకొని పున్నమి పరువు తీస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.